పాతబస్తీలోని చారిత్రకమైన లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క రంగ కార్యక్రమంలో అనురాధ భవిష్యవాణి విన్నవించారు. అనంతరం హరిబౌలిలోని శ్రీ అక్కన్న మాదన్న దేవాలయం ప్రాంగణం నందు నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ జెండా ఊపి ఉమ్మడి దేవాలయాల ఘటాల ఊరేగింపు, తొట్టెల ఊరేగింపు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాజా భజంత్రీల నడుమ పోతరాజుల నృత్యాలతో ఆకట్టుకునేలా వివిధ వేషధారణలో పలువురిని ఆకర్షించాయి. ఈ ఊరేగింపు ఉప్పుగూడ, గౌలీపుర, చత్రినాక, లాల్ దర్వాజా మోడ్, షాలీబండ, చార్మినార్, పత్తర్గట్టి మీదుగా నయాపూల్లోని ఢిల్లీ దర్వాజా మహంకాళి ఆలయం వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో భాగ్యనగర్ శ్రీ మహంకాళి బోనాల జాతర ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అధ్యక్షుడు గోపిశెట్టి రాఘవేందర్ మరియు ఉమ్మడి దేవాలయాల కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ ఊరేగింపులో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఊరేగింపు ప్రశాంత వాతావరణంలో జరిగేలా పోలీసులు సీసీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్లో నిఘా నిర్వహిస్తూ భారీ బందోబస్తు నిర్వహించారు.
సాదరంగా ఆహ్వానం పలుకుతోంది. మక్తూంపుర ఎల్లమ్మ దేవాలయం నుండి ఇచ్చేసినటువంటి ఘటానికి సింహవాహిని మహాకాళి ఆలయ కమిటీ సాదరంగా ఆహ్వానం పలుకుతోంది.
తొందరగా గోపురాన్ని కానీ తీసుకొని రావాల్సిందిగా మీరేం చెప్తారు చేస్తామమ్మా. మమ్మల్ని, మా పిల్లల్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని చల్లగా చూడమ్మా. మంచి వర్షాలు కురిసేటట్టు చూడమ్మా.
ఎలాంటి చెడు ఆలోచన వచ్చినా కానీ మీ కలలో నీళ్ళలో నేను చూపిస్తూనే ఉంటున్నా కదా, అది తెలుసుకొని నడవండి.
అవునమ్మా, తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఉన్నాయి కానీ మీ దుర్బుద్ధి, మీ దురాలోచన, మీరు చేసుకున్న పాపాల వల్ల ఎక్కడి నుంచో పుట్టుకొస్తుంది, ఎక్కడనో తేలుతుంది వాళ్ళ. అయినా కానీ నేను కాపాడుతున్నా. ఎప్పుడు ఏది ఇయ్యాలో అది ఇస్తున్నా. ఎవరిని ఎట్లా కాపాడుకుంటూ రావాలో అలా కాపాడుకుంటూ వస్తున్నా. మీరేమి భయపడకండి, నేనున్నాను. మీరున్నప్పుడు ఒక మాట చెప్పండి చాలు, నేను ముందు ఉండి మిమ్మల్ని ఏ విధంగా.